Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. క్రోధీనామ సంవత్సరము, అక్టోబర్ మాసము, ఆశ్వజ మాసము. karkataka Rasi మనం చూసుకున్నట్లయితే ఈ కర్కాటక రాశిలో నక్షత్రాదులు పునర్వసు నక్షత్రం 4, పుష్యమి 4 పాదాలు, అట్లానే ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా karkataka Rasi వారికి రాబోయేటువంటి జన్మస్థ 20వ తారీఖు నుంచి జన్మస్థ కుజ సంచారం ఉంది. అట్లాగే ఈ యొక్క బుధుడు చతుర్థ స్థానముందు సంచారము, రవి అట్లాగే చతుర్థ స్థాన సంచారము, కేతు తృతీయ స్థాన సంచారము, శుక్రుడు పంచమ స్థాన సంచారము, అట్లాగే వక్రగతైనటువంటి శని సప్తమ స్థాన సంచారము వీక్షణ వల్ల, అట్లాగే రాహువు భాగ్య సంచారము, గురువు వక్రగతైనటువంటి గురువు దశమ క్షేత్ర దర్శనము karkataka Rasi వారికి గోచరిస్తుంది. karkataka Rasi వారికి ముఖ్యంగా కుజుడి జన్మంలో ఉండడం వల్ల జ్వరము కానీ, అతిసారం కానీ, లేదా శస్త్రాదుల వల్ల కానీ భయము అనేది వాటిల్లే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఇంట్లో ఉన్నా కూడా పని చేసుకునేటప్పుడు స్త్రీదాదులు కానీ పురుషులు కానీ జాగ్రత్తగా పనిముట్లతో ఉండడం మంచిది. వారితో ఆటలాడకుండా తగిన రీతిలో వాటిని వాడుకోవడం మంచిది. అట్లాగే కొంత మీరు నేను తీయగలను, ప్రతిదీ కూడా నేను చేయగలను అనే ఒక స్థాయికి ఏదైతే ఉందో చూడండి, అక్కడ పరిస్థితిని బట్టి చూసి దాన్ని బట్టి మీరు ముందుకెళ్ళడం మంచిది. ఏదో మొండిగా వెళ్ళి నేను తీయగలుగుతాను, ఏదైనా చేయగలుగుతానని అంటే చేతికో కాళ్ళకో దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. లేదన్నా వేడి, అతి వేడి మందుల వల్ల అతిగా ఏదైనా తినడం కానీ ట్యాబ్లెట్లు వాడటం కానీ కొద్ది ఇబ్బందిగా ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. అతి అతి అంటే వేడి అనేది, ఉష్ణం అనేది వచ్చే అవకాశం ఉంటుంది శరీరంలోకి. అది ముఖ్యంగా గమనించాల్సినటువంటి విషయం ఆరోగ్యరీత్యా. అట్లానే బుధుడు చతుర్థ స్థాన సంచారం వల్ల శుభకార్యాచరణ, విందులు వినోదాలకు పాల్గొనటము, బంధువు వాళ్ళ వర్గానికి సంబంధించినటువంటి కొన్ని శుభకార్యాచరణలు వినటము, శుభవార్తలు వినటం వాళ్ళకి సంబంధించి, అట్లాగే సౌఖ్యాలు ఇదివరకు ఉన్న సౌఖ్యాలు కూడా కొంత సౌఖ్యాలు పెరిగే అవకాశం ఉంటుంది. ప్రయత్నపూర్వకంగా కొన్ని ఏవైతే ఆచరిస్తారో మొదలు పెడదాం అనుకుంటారో అది కొంతవరకు సాగడం అవకాశం ఉంది పనులు కూడా. అట్లానే రవి చతుర్థ స్థాన సంచారం వల్ల తండ్రి గారికి అనారోగ్యం అనేది గోచరిస్తుంది కర్కటక రాశి యొక్క స్త్రీ పురుషాదులకి. అట్లాగే చతుర్థంలో నీచస్థితి యొక్క సంచారం రవి వల్ల కాబట్టి కొంత అకాలమైన భోజనము ఉంటుంది. కాబట్టి సకాలంలో భోజనం చేయండి, ఆహార నియమాల పద్ధతులు పాటించండి. అట్లాగే శుక్రుడు కూడా పంచమస్థాన సంచారం వల్ల చతుర్థం నుంచి కొన్ని లాభాలు చేకూరే అవకాశం ఉంటుంది. ఎక్కడైతే మీరు నేము ఫేమ్ తెచ్చుకుంటారో, మంచి పేరు తెచ్చుకుంటారో ఆ ఫర్ములో కానీ ఆ వృత్తిలో కానీ మిమ్మల్ని గుర్తింపు మళ్ళీ గుర్తించే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని ఏదైనా ఒక దేవాలయానికి కానీ లేదా ఒక ఫైనాన్షియల్ మార్కెట్స్లో మీరు పెట్టుకునేటువంటి స్పెక్యులేషన్స్ కానీ కొంత ఒడిదుడుకులుగా వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చేసుకోవడం అవసరము. అట్లాగే చంద్రుడు కూడా మీకు దశమక్షేత్రంలో ఉండటం వల్ల ఇవాళ పెట్టుకున్న సొమ్ము ఎల్లుండైనా మళ్ళీ మీకు లాభిస్తుంది అనే ఒక మంచిదైనటువంటి ఆలోచన ఉంది. కానీ లాభం అనేది ఈ సంవత్సరం ఈ యొక్క నెల గోచరిస్తుంది అక్టోబర్ మాసంలో. ఎంత ప్రతికూలమైన వాతావరణం ఉన్నా కూడా సప్తమ వీక్షణ అనేటువంటి శని సప్తమ స్థానంలో ఉన్నా కొంత మోకాళ్ళ నొప్పులు అనేవి జాగ్రత్తగా ఉండండి. మోకాళ్ళ నొప్పులు విపరీతంగా ఉంటాయి. అట్లాగే మీకు దీర్ఘంగా ఏదన్నా ఆగిపోయిన పనులు మళ్ళీ ప్రయత్నపూర్వకంగా సాధించే అవకాశం ఉంటుంది. అట్లాగే మీకు ఈ యొక్క రాహు తొమ్మిదవ స్థాన సంచారం వల్ల పుణ్యక్షేత్ర దర్శనం కానీ పుణ్యక్షేత్రాలకు వెళ్ళటం కానీ జరిగే అవకాశం ఉంది. అట్లానే విదేశీ ప్రయత్నాలు చేసేటువంటి వారికి అనుకూలమైనటువంటి మాసంగా గోచరిస్తుంది. ఈ గురుడు కూడా వక్రిగత అయినటువంటి గురువు పదవ స్థాన సంచార వీక్షణ కాబట్టి వృత్తి ఉద్యోగాల్లో చేసేటువంటి వారు ఒత్తిడి అనేది ఉన్నా కూడా మీ గుర్తింపు అనేది కొంత గొప్ప చూస్తారు వాళ్ళు, అయ్యో ఈయనకు పనిచేసేవారు అని చెప్పి గుర్తింపు లాభించే అవకాశం ఉంటుంది.
ఈ విధమైనటువంటి గ్రహస్థితి అక్టోబర్ మాసంలో గోచరిస్తుంది. విద్యార్థులకి చదువు పట్ల శ్రద్ధ వహిస్తారు. చంచల బుద్ధి ఏదైతే ఉంటుందో కొంతవరకు అది వెళ్ళి స్థిరమైన ఆలోచనతో ముందుకు సాగుతారు. పూర్వం చెప్పిన విధంగా పూర్వమాసంలో కొంత ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పాము. ఇప్పుడు ఈ మాసంలో కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది. ఒక 20% వరకు కూడా కష్టాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. మొత్తం మీద karkataka Rasi వారి యొక్క స్థితిని చూసినట్టయితే 50-50% గోచరిస్తుంది. కాబట్టి మిశ్రమ ఫలితాలుగా ఉన్నాయి అక్టోబర్ మాసంలో. కాబట్టి ఈ యొక్క karkataka Rasi వారు ఇంకా మెరుగైన ఫలితాలు పొందటానికి కానీ శీఘ్ర ఫలితాలు మంచిగా జరగాలన్నా కూడా సాక్షాత్వా కేతువు తృతీయ స్థానంలో కూడా సంచారం ఉన్నారు. ముఖ్యంగా మీకు బాగలేందల్లా ఈ యొక్క రాహుమూర్తి కాబట్టి కుంకుమార్చన చేసుకోవటం, అమ్మవారి ఖడ్గమాల స్తోత్ర పారాయణం చేయటం, అమ్మవారికి విరివిగా హోమద్రవ్యాలు కానీ ఏదైనా చేస్తే మంచిదిగా ఉంటుంది. ఇంకా కుజుడు జన్మరాశి సంచారం వల్ల సుబ్రహ్మణ్య క్షేత్రము, దుర్గారాధన చాలా అద్భుతంగా రాణిస్తాయి మీకు. జ్ఞానాభివృద్ధి కలిగి ప్రతి విషయంలో జ్ఞానాన్ని రేరింగి ప్రవర్తించడం అనేది జరుగుతుంది. కోపంగా పడకండి, ఓర్పుతో సహనంతో ఉండండి. karkataka Rasi వారికి ఇంకా మంచి ఫలితాలు గోచరిస్తాయి. ఈ మాసంలో అక్టోబర్ మాసంలో ముఖ్యంగా వీరికి ఈ కుజుడు రాహు వల్ల ఇబ్బందులు పాలవుతున్నారు. అట్లానే శని కూడా వక్రగతి వీక్షణ ఉంది కాబట్టి వీడికి యథావిధిగా అభిషేకం, విభూతితో అభిషేకం చేయడం చాలా మంచిది శివుడికి కానీ సుబ్రహ్మణ్య స్వామికి కానీ. ఇలా చేయటం వల్ల ఆ పాపాలని కూడా ఏమన్నా ఉన్నా నశించిపోయి స్వామివారి యొక్క అనుగ్రహం కూడా కలిగి, సుబ్రహ్మణ్య స్వామి యొక్క శివుడు యొక్క అనుగ్రహం కలిగి ఇంకా మంచి ఫలితాలు సాధిస్తారు అని చెప్పి చెప్తున్నాయి కర్కాటక మాసం అక్టోబర్ మాసంలో karkataka Rasi వారికి.